నినదించరగళం విప్పి నిలదీయరగల్ల పట్టి నిలవాలిర పిడికిలెత్తి తెలుగుదేశ సైనిక. ప్రతి అడుగొక పిడుగులాగా గెలుపు మోకరిల్లెదాకా ప్రతినబూని కదలిరార janasena సేవకా.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో జగనన్న భూరక్ష చట్టము తీసుకొచ్చి ప్రైవేటు భూములను కబ్జా చేయడానికి ఒక పెద్ద ఎత్తున రాజకీయ కుట్రకు తెరలేపాడు Jaganmohan Reddy. Land titling act కోర్టుల పరిధిలో ఉన్న అంశాలను సైతం కొంతమంది అధికారులకు కట్టబెట్టే ఒక కుటిల యత్నాన్ని ప్రోత్సహిస్తుంది. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏ భూమిపైనైనా యాజమాన్య హక్కులు నిర్ణయించే అధికారం కోర్టులకు తప్ప మరొకరికి లేదు అని. కానీ కోర్టుల అధికారాల్ని లాక్కొని తమకు నచ్చిన అధికారుల ద్వారా భూ బదలాయింపు లేదా యాజమాన్య హక్కుల బదలాయింపును చేసుకొని యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడాలని వైసీపీ నాయకులకు ప్రైవేటు భూములను దోచిపెట్టడానికి రూపొందించిందే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ చట్టం పూర్తిగా ప్రజా వ్యతిరేకమైన చట్టం, రైతు వ్యతిరేకమైన చట్టం, తరతరాలుగా వస్తున్న భూములపైన హక్కులు కోల్పోయే విధంగా చేసే చట్టం. ఈ నల్ల చట్టాన్ని అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా లాయర్లు, మేధావులు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించారు, ఇంకా వ్యతిరేకిస్తూనే ఉన్నారు. అయినా సరే మొండిగా ప్రభుత్వ వాదన వినిపిస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి సైతం ఈ యాక్ట్ ద్వారా ఏదో రైతులకు మేలు జరుగుతుందనే భ్రమలు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇది పూర్తిగా నల్ల చట్టం. దీన్ని telugudesam పార్టీ అధికారంలోకి వస్తానే పూర్తిగా రద్దు చేయడం జరుగుతుంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాని విషయాన్ని కూడా నేను స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని మేము మేనిఫెస్టోలో కూడా స్పష్టం చేశాం. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్టును వ్యతిరేకించే వాళ్ళందరూ కూడా telugudesam పార్టీకి మద్దతు ఇవ్వమని telugudesam, janasena, భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థులను గెలిపించే దాంట్లో రైతులు ప్రముఖ పాత్ర పోషించాలని, మీ భూములు కాపాడుకోవాలంటే, మీ భూములపైన హక్కులు మీకు ఉండాలంటే nchandrababunaidu గారు ముఖ్యమంత్రి కావాలనే విషయాన్ని మీరందరూ గ్రహించమని రైతు సోదరులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
Rayadurgam నియోజకవర్గం బాగుపడాలంటే, ప్రజలందరూ బాగుండాలంటే సైకిల్ గుర్తుకే ఓటెయ్యండి. కాలవ సీనన్ననే గెలిపించండి.